ఓం నారాయణ, ఓం నారాయణ, ఆది నారాయణ, ఓం నారాయణ.
తేదీ 15/10/2025. శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆరాధన మరియు 22వ వార్షికోత్సవ మహోత్సవాలలో మధ్యాహ్నము 12 గంటలకు అన్నదాన కార్యక్రమము చేయించుచున్నది కీర్తిశేషులు మొలతాటి జ్ఞానసుందరరావు గారి జ్ఞాపకార్థం వీరి సతీమణి ఆలయ ధర్మకర్త శ్రీమతి నీరదమ్మ గారిచే జరుగును.
సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ ఆయుర్వర్ధయ వర్ధయ జ్వాలాపరివృతాయ సర్వదుక్షోభనహరాయ ఓం ఫట్ పరబ్రహ్మణ పరంజ్యోత్స్య పరమాత్మ.
గోవిందాయ గోపీజనవల్లభాయ వరాయ వరపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్ర యంత్ర యంత్ర బ్రహ్మహర మృత్యోర్మోదయ మోదయ ఆయుర్వర్ధయ.
ఎవరు భుజించొద్దు. అందరూ అన్ని పెట్టిన దాకా, అన్ని వడ్డించిన దాకా. ఓం నారాయణ నారాయణ నారాయణ.
ఆదినారాయణ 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 ఆదినారాయణ.
శ్రీ శ్రీ భగవాన్ వెంకటేశ్వర
జై జై.
శ్రీ శ్రీ భగవాన్.
భక్తులకు మనవి, ప్రతి
మీరు మొదట్లో కూర్చున్నారు అంతే.
అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. కావున భక్తులందరూ.
మీరు అశ్వత్థ నారాయణ కళ్యాణం, రుద్రాభిషేకం, గణపతి హోమం, సుదర్శన హోమం లేదా ఇతర ఏ పూజా కార్యక్రమాన్నైనా శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవస్థానంలో జరిపించుటకు ఈ క్రింది నంబర్ను సంప్రదించండి. భక్త మహాశయులారా, మరిన్ని కార్యక్రమాలను వీక్షించడానికి Sramika Nagar వెంకయ్య స్వామి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ QR code ద్వారా కానుకలను మరియు అన్నదానం కోసం విరాళాలను పంపగలరు. మీరు శ్రీ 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 భగవాన్ వెంకయ్య స్వామి వారి దేవస్థానంలో ఉభయము, అన్నదానము లేదా ఇతర విశేష పూజలను జరుపుటకు కింది నెంబర్ను సంప్రదించగలరు.